నమస్కారం అమ్మా, నేను ఈ దేవాలయం ట్రస్టీని.
నమస్కారం.
పూజకన్నీ సిద్ధం చేయించాను, రండి.
పదండి.
జరగండి జరగండి జరగండి.
జరగండి, మీకే చెప్పేది, బాగా వెనక జరిగి
రామ్మా, వెళదాం.
మా అమ్మ.
ఓ రా.
జనంతో పాటు మా అమ్మను కూడా ఆపేశారు.
కలెక్టర్ దర్శనం అయ్యేంత వరకు ఎవరిని లోపలికి పంపించరు. రా. చూడండి, ఆ జనంలో జానకమ్మ గారని ఉన్నారు. ఆవిడ లోపలికి తీసుకురండి.
అలాగేనమ్మా.
అమ్మవారు ఎక్కడుంటే అక్కడ చూస్తావే.
అమ్మా అమ్మా
పేరు నక్షత్రం చెప్పండి.
పేరు వనిత, నక్షత్రం
స్వాతి, కరెక్టేనా?
అమ్మా.
ఏమ్మా ఎలా ఉన్నావు? ఎన్నాళ్ళైందో నిన్ను చూసి.
చూసి ఎన్నాళ్ళైందో, నేను మాత్రం నీకు గుర్తు.
మీరు మాట్లాడుతూ ఉండండి, నేను నవగ్రహ ప్రదక్షిణ చేసి వస్తాను.
అమ్మా.
గుర్తుంది కాబట్టి నీ పేరు అర్చన చేయించడానికి వచ్చాను. వచ్చే వారం నీకు పరీక్షలు కదూ?
అవునమ్మా,
కోపంలో అమ్మాయి ఇల్లుదిలి వెళ్ళిపోతే ఏమైందో ఏమిటో అని భయపడ్డాను. కానీ మాకన్నా మీరే బాగా చూసుకుంటున్నారని అమ్మాయి చెప్పింది.
మీకు ఎప్పుడు అమ్మాయిని చూడాలనిపించినా ఇంటికి రండి.
మీరింత మంచివారని తెలిసే కూడా రాకుండా ఉంటానా? తప్పకుండా వస్తాను.
వస్తానండి.
అలాగే.
వస్తానమ్మా.
మేడం గారు, మేడం గారు,
మీరా? రండి.
కలెక్టర్ గారు ఉన్నారా?
ఇంకా రాలేదు.
అరే నేను వారిని చూద్దామని వచ్చానే.
ఆహా,
ఏమండి నిలబడ్డానండి.
ఈ రోజుల్లో 8 నెలల పసివాళ్లు నిలబడుతున్నారు, పరిగెడుతున్నారు. మీరు నిలబడ్డంలో వింతే ఉంది.
సర్లేండి, అయితే నేను బయట నుంచుంటాను.
ఏమండి,
నాకు తెలుసు, నాకు తెలుసు మీ మనసు. నేను నుంచునుంటే మీ కాళ్ళే నొప్పి పుడతాయి.
కాఫీ టీ ఏమైనా తీసుకుంటారా?
అవే వద్దండి, ఇప్పుడే కాఫీ తాగొచ్చాను. టీ తీసుకుంటాను.
కొండయ్య, 2 టీ కాసిన చిప్స్ తీసుకురా.
అబ్బా, చూసారా?
ఎంత బాగుందో ఈ స్టోరీ.
ఏమండి, ఈ దెబ్బలు మీరు చూసారా?
నేను చూడలేదే.
అమ్మయ్యా, రక్షించారు. లేకపోతే మీరు దెబ్బను చూసి కంగారు పడి ఎప్పుడు తగిలింది, ఎలా తగిలింది అని మీరు నన్ను అడిగి నేను దానికి సమాధానం చెప్పలేక.
అయ్యో, నేను అడగను, నాకెందుకు అనవసరంగా.
ఓ, మిస్ రీడింగ్ ఇంగ్లీష్ బుక్సా? I also read English. తోడ తోడ train timings, railway tables. I study 4th class. తలుపులు second class fail. Village only 5th class. First one second one town school going. My బామ్మ town school no go no go. Why? Drink beedi, drink beedi, complaint. One day very big water, sky 2 days water, upper water, down water, underwear water. Tomorrow I going school, no school, school going town. ఏమండి, మీకు చదువురాని వాళ్ళని చూస్తే అబార్షన్ అవుతుంది కదండి?
అబార్షనా?
అదేనండి, మీకు ఇష్టం ఉంటుంది కదండి.
అబార్షనా?
అలా కూడా అంటారా? ఏమండి, ఎన్నాళ్ళ నుంచి ఇలాంటి టీ తాగుతున్నారు?
ఇది నేను తాగడానికి కాదండి, మా బుజ్జికి.
బాగా అలిసిపోయినట్టున్నారు, ఏదైనా పుచ్చుకుంటారా?
అక్కర్లేదు. వనిత ఎక్కడా?
లోపల ఉన్నారమ్మా. వాళ్ళ అమ్మగారు వచ్చారమ్మా.
నేను వచ్చిన సంగతి వాళ్ళకి తెలియ నీకు. వాళ్ళు అడిగితే అప్పుడు చెప్పు.
అలాగేనమ్మా.
ఒక్క ముద్దమ్మా, తినమ్మా, తినాలి.
వద్దమ్మా, చాలు చాలు. మీరు ఎప్పుడు వచ్చారు? చాలమ్మా.
నా రాక సంగతి సరే గాని నువ్వేమిటి రోజు రోజుకు మరీ చిన్నపిల్లవైపోతున్నావు?
రుచి తిండిలో కాదండి, పెట్టేవాళ్ళ చేతిలో ఉంటుంది. అందుకే మా అమ్మని తినిపించమన్నాను తప్ప.
రేపు పిల్ల ఐఏఎస్ చదివి పెళ్లి చేసుకుని ఓ ఇంటి దవుతుంది. అప్పుడు ఎలాగో ఏమో.
అప్పుడు మాత్రం నేను వదులుతానా ఏమిటి? వంట నేను చేసినా కూడా తినిపించడానికి మాత్రం నువ్వే రావాలి.
పోన్లే, ఓ అండా నిండా అన్నం వండి మొగుడు పెళ్ళాలిద్దరికీ గోరు ముద్దలు తినిపిస్తాను.
గోపి అంత చిన్నపిల్లాడేం కాదు.
ఏమిటి?
గోపి బంగారం లాంటి కుర్రాడు, చదువులేదు, అదొక్కటే లోటు.
అమ్మాయి మనసు పడింది. ఈ శుభకార్యం కాస్త ఏ గొడవలో లేకుండా జరిపిస్తే బాగుంటుంది.
అలాగే, జరిపించకుండా ఉంటానా ఏమిటి?
ఏమండి, నేను అడిగితే ఏమీ అనుకోరుగా? మీ మెడలో మంగళసూత్రం ఉంది, సౌభాగ్యవతిలా ఎప్పుడు కళకళ్లాడుతూ కనిపిస్తారు. కానీ మీ ఇల్లు మాత్రం ఇలా బోసిపోయింది, ఎందుకని?
మీ భర్త గురించి మీరే అడిగితే నేనెలా చెబుతాను? కథలా వింటాను అంటే నా కథ చెప్తాను, కానీ మా ఆయన పేరు, ఊరు వివరాలేమీ అడగకూడదు.
చెప్పండి.
నేను ఆయన ఐఏఎస్ చదువుకుంటున్నప్పుడు ప్రేమించుకున్నాం. వారు తన వాళ్ళందరినీ కాదని బయటకు వచ్చారు. నేను శ్రీమంతుడైన నా తండ్రితో విరోధం పెంచుకుని వచ్చేసాను. మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. నా తండ్రి వాడు కావాలనే దురాశతో ఆయన తప్పుడు దారులు తొక్కారు. డబ్బు సంపాదించడం ప్రారంభించారు. నేను ఎన్నో విధాలు నచ్చ చెప్పాను. అంతా మన అమ్మాయి భవిష్యత్తు కోసం బుకాయించారు. నీతి, న్యాయం, ధర్మం వీటి గురించి ఆయనకి ఏమాత్రం ఆలోచన లేదు. పట్టుబడితే పర్యవసానం ఎలా ఉంటుందోనన్న భయం కూడా ఆయనలో లేదు. ఒకసారి ఆయన ఏదో ఊరికి బయలుదేరారు. అప్పుడు నాకు సబ్ కలెక్టర్ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. అందులో మా వారు లంచం పుచ్చుకోబోతున్నారని, కరెన్సీ నోట్ల నంబర్లు అంతకు ముందే నోట్ చేయబడ్డాయని, వారిని అరెస్ట్ చేయడం కంటే రక్షించుకోవడమే ఉత్తమమని, వారు నా ఊరు వెళ్లకుండా ఆపు చేయించమని కోరుతూ రాశాడు ఆ పెద్ద మనిషి. ఎప్పట్లా మాట్లాడకుండా నేను ఆయనతో కాస్త కోపంగా మాట్లాడాను. మీరెంత సంపాదించినా నా తండ్రితో సమానంగా నిలబడలేరు అన్నాను. అసలు నేను ఇల్లు వదిలిపెట్టి రావడమే నేరం అన్నాను. ఇదొక పెద్ద ఇల్లు, మీదొక గొప్ప సంపాదన. కర్మ. నేను కూడా ఐఏఎస్ చదువుకున్నాను. నేను ఉద్యోగం చేస్తే మీకంటే ఎంతో ఎత్తుకు ఎదిగిపోగలను, మీకంటే పరువుగా బ్రతకగలను.
నీచురాలా, నీ గురించి నా కుటుంబాన్ని కూడా కాలరాసి వచ్చాను కదే. మీ డబ్బు గల వాళ్ళ బుద్ధి ఎలాంటిదో చూపించావు. Get out of my life. I'm not coming to the door. Please cancel the tour.
ఆ మాట వినగానే నాకెంతో మనశ్శాంతి లభించింది. ఓ 10 రోజులు పోయాక వచ్చి ఆయన్ని సముదాయిద్దాం అనుకుని వెళ్లిపోయాను. తిరిగి వచ్చేసరికి ఇంటికి తాళం పెట్టుంది. ఒక నెల రోజుల్లో నేను ఆయన గురించి ఒక వార్త విని మరింత కంగారు పడ్డాను. వారి బంధువులు ఎవరో వచ్చి వారిని వాళ్ళ ఊరికి తీసుకువెళ్లి వాళ్ళ బంధువుల్లో ఒక పిల్లనిచ్చి పెళ్లి కూడా జరిపించారట. వారిని ఎలాగైనా సరే కాపాడుకోవాలని బయటకు వెళ్ళినందుకు ప్రతిఫలం నా బ్రతుకు బజారు పాలైంది.
దుర్మార్గుడు ఏమంత పెద్ద నేరం చేశారని మీకు శిక్ష విధించాడు. అతన్ని మీరు నిలదీసి అడగాల్సింది.
చూసావమ్మా, మొగుడే దేవుడని అతను సేవ చేయటమే ఆడదాని జన్మ హక్కని చెప్పేదానివి. ఇప్పుడు ఆ మొగాడే ఆవిడ జీవితం నాశనం చేసింది.
నోరుమొయ్యవే, అందరు మగాళ్ళు అలాగే ఉంటారా ఏమిటి? ఏమో బాబు, మా ఆయన మాత్రం అలాంటి వారు కాదు. ఎన్నో నోవులు నోస్తే గాని అలాంటి భర్త దొరకరు.
ఏమండి, చీకటి పడుతుంది, మీరు బయలుదేరండి.
మీ కథ విన్నాక నా మనసేం బాగోలేదండి. అసలు వెళ్ళాలనే లేదండి. ఏమండి, ఆవిడికి విషయం
తెలీదు,
తెలీదా? నిజమేలేండి, తెలియకపోవడమే మంచిది. ఈ సంగతి విని నేనే తట్టుకోలేకపోతున్నానే, ఆవిడ మాత్రం ఎలా తట్టుకోగలదు? అయినా మీరు ఈ విషయాన్ని ఇంత తేలిగ్గా వదిలేయకూడదండి. ఇంతకీ వారెక్కడున్నారు?
ముందే చెప్పానుగా వివరాలు ఏమి అడగకూడదని. తీసుకోండి.
ఏమిటండి ఇవి?
స్వీట్స్ నేనే చేశాను.
వనిత తప్ప మా ఇంట్లో స్వీట్స్ తినేవాళ్ళెవరూ లేరండి.
ఈ స్వీట్స్ తీసుకెళ్లి మీ ఆయనకి ఇవ్వండి, తింటారో లేదో అప్పుడు చూడండి. తీసుకోండి.
ఏమండి, లంచం తీసుకోకూడదని వారించినందుకు మీకు శిక్ష.
ఏమండి, దీన్నే తలుచుకుంటూ మర్చిపోయి మీ ఇంట్లో ఈ ప్రస్తావన తీసుకురాకండి. ఈ విషయం ఇక్కడే మర్చిపోండి.
వస్తానండి.
మంచిదండి.
జానకి,
ఏమిటండి?
ఏమిటిది? ఈ స్వీట్ అంటే నాకు ఎంతో ఇష్టమని కాపురానికి వచ్చిన ఇన్నాళ్లకు తెలుసుకున్నావు అన్నమాట. ఆహా, అద్భుతంగా ఉంది. ఇంత రుచిగా తయారు చేసిన చేతిని ఒక్కసారి ముద్దెట్టుకోవాలనిపిస్తోంది.
ఏమండి, ఒకసారి ఇలా వస్తారా?
వస్తున్నాను.
ఏమిటమ్మా శబ్దం?
నీకు తెలుసుగా అమ్మా, ఇల్లంతా ఎలుకలమయం. లక్ష్మి వాటిని వేటాడుతున్నట్టుంది. నువ్వు పడుకోమ్మా, పడుకో పడుకో. It's all right. నీకేం దెబ్బలు తగలేదు కదా? Thank you Lakshmi, నా ప్రాణాలు కాపాడావు.
మన లక్ష్మీనా ఈ వేషంలో ఉంది?
అవునమ్మా, లోకానికి తన పని మనిషిలా కనిపించిన నిజానికి నా బాడీగార్డ్, కరాటేలో black belt.
Is congratulation.
Thank you.
Hello, ఎవరు?
నేనే సావిత్రిని.
ఇంత రాత్రి?
మాట్లాడవలసిన అగత్యం ఏర్పడింది కాబట్టి. మీ భార్య నిద్రపోయిందా లేదా అని చూసారా?
ఒక్క నిమిషం. ఎస్.
నన్ను చంపడానికి మీరు పంపించిన మనుషులు
నాన్ సెన్స్. అలాంటి పనులు నేనెందుకు చేస్తాను? నేను అలాంటి పిరికివాడినే కాదు.
మీరు కాకపోతే మీ సుపుత్రుడు. నేను ఇలాంటి వాటికంతా బెదిరిపోను, బాధపడను. అన్నట్టు మీ పక్కన క్యాలెండర్ ఉందా?
ఉంది.
అయితే నోట్ చేసుకోండి. నేను నా కూతురు వివాహం నిశ్చయించాను. వచ్చే శుక్రవారం వనిత గోపికి పెళ్లి.
నోనో, వీలేదు. నా కూతురు వివాహం నేనే నిర్ణయించాలి.
నాకు బాధ్యత అధికారం రెండూ ఉన్నాయి కాబట్టే నేను నిర్ణయించాను. మీరు పెళ్లికి వస్తున్నారు, రావాలి. ఒకవేళ మీరు రాలేదనుకోండి, అక్కడ నలుగురు వధువు తల్లిదండ్రులు ఎవరని అడుగుతారు. నేను నిజం చెప్పాల్సి వస్తుంది.
Are you blackmailing me? నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావా?
Let me not waste your time. పెట్టేస్తున్నాను. నేను పంపించిన స్వీట్స్ ఎలా ఉన్నాయి?
ఏమిటి, ఆ స్వీట్స్ నువ్వు పంపించావా?
ఏ, మీ జానకి చేసిందని గుటకలు వేస్తూ తిన్నారా? Thanks, good night.
అంతే కదా, నువ్వు దేని గురించి బెంగ పెట్టుకోవద్దు బావా. మన్ని కాదని పెళ్లి ఎలా జరుగుతుందో నేను చూస్తాను. నేను ఒక్కసారి కళ్ళెర్ర చేసి చూశాను, పందిరి వేసే వాళ్ళ దగ్గర నుంచి వంట వాళ్ళు, మేడం వాళ్ళు, ఆఖరికి పురోహితుడు కూడా పందిరి వైపు తలెత్తి చూడ్డు.
ఎంత డబ్బైనా తీసుకోండి, కలెక్టర్ గారు స్వయంగా దగ్గరుండి పెళ్లి జరిపిస్తున్నారు. ఘనంగా ముట్ట చెబుతారు.
సార్వభౌమారానికి ఎదురు తిరిగితే మేము బతకలేమండి, మమ్మల్ని వదిలేయండి.
సార్వభౌమరావు అంటే అన్న పెదవులయ్యా అందరినీ తినేయడానికి. ఎవరిని చూసినా ఇదే కూత.
మీకు కావాలంటే మా వాద్యాలు మీరే తీసుకుని మీరే వాయించుకోండి బాబు. మమ్మల్ని వదిలేయండి బాబు.
సైకిల్ గాలి కావాలంటే ఊదుకోగలను కానీ సన్నాయి నేను ఎక్కడ ఊదగలనయ్యా బాబు. అరే ఊరంతా కట్టకట్టుకుని పెళ్లి ఆపేయని ప్రయత్నం చేస్తున్నారు. ఈడి పెళ్లి నా సాగుకు వచ్చిందిరా దేవుడా.
నే సచ్చినా నానయ్యా.
నేను సావుకు రమ్మంటలేదయ్యా బాబు, పెళ్లికి రమ్మంటున్నాను.
నాకు తెలుసయ్యా, ఆ పెళ్లికి వస్తే మా ఇంట్లో వాళ్ళు నా కర్మకాండికి నాలాంటి వాళ్ళే వెతుక్కోవాలి.
నీ పెద్ద కర్మ శ్రద్ధగా దగ్గర ఉండి నేను జరిపిస్తాను కదా.
ఇంతసేపు నీతో మాట్లాడని తెలిస్తే అదే జరుగుతుంది నాకు.
అయినా తద్దినాలు పెట్టుకున్న పెళ్లికి పిలవడం నాదే బుద్ధి తక్కువ. అరే పనోని పిలిస్తే పందిరి వేయడానికి రారు, పంతులు పిలిస్తే మంత్రాలు చదవడానికి రారు.
సార్వభౌమరావు గారు తమ బలాన్ని చూపిస్తున్నారన్నమాట. ఈ పెళ్లికి ఎన్ని ఆటంకాలు వచ్చినా జరిగి తీరుతుంది, జరిపించి తీరుతాను.